రోజు అసెంబ్లీలో ఆమోదాన్ని తీసుకొని మేమెంత మాకెంతో మాకంతే అనే ఒక నినాదాన్ని ముందుకు తీసుకొచ్చి ఈరోజు కులాల వారీగా వారి యొక్క పర్సంటేజ్ ప్రకారం రాబోయే స్థానిక సంస్థలలో కావచ్చు, రాబోయే మిగతా ఏ అవకాశాలైనా కూడా జనాభా ప్రాతిపదికన అవకాశాలు కల్పించాలనే ఒక ఉద్దేశంతో ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని గత నెలలో చేపట్టి దాన్ని వల్ల ఈరోజు మనకు ఇవ్వడం జరిగింది. దానికి గాను ఎమ్మెల్యే గారికి కూడా పత్రికాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఎన్నికల సందర్భంగా ఏదైతే రైతు భరోసా ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చి ఉన్నారో ఆ హామీ మేరకు ఈ రోజు నుంచి ఎకరం నుంచి విడతల వారీగా రైతు భరోసా నిధులను రిలీజ్ చేస్తామని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రులు ఈరోజు పత్రికాముఖంగా తెలియజేసినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఈ సమావేశంలో ముఖ్యంగా మాట్లాడవలసిన విషయం ఏంటంటే, గత నెలలో ఏదైతే ప్రజాపాలన సందర్భంగా 4 హామీలను అమలుపరిచే క్రమంలో జరిగినటువంటి ప్రజాపాలన సభలలో కావాలని ఉద్దేశపూర్వకంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు వారి యొక్క అధిష్టానం ఆదేశం మేరకు అమలు చేస్తున్న క్రమంలో ఏదైతే మేము ఇచ్చినటువంటి 4 హామీలను అమలు చేస్తున్న క్రమంలో అవి బీదవారికి చెందాలనే ఒక ఉద్దేశంతో, అది కూడా పారదర్శకంగా వీటి అమలు తీరు ఉండాలనే ఒక ఉద్దేశంతో గ్రామ సభలను ఏర్పాటు చేసి గ్రామ సభల ద్వారా ఆమోదం పొందించే విధంగా ఆ యొక్క తీర్మానాలను ప్రవేశపెట్టే క్రమంలో బీఆర్ఎస్ శ్రేణులు అక్కడక్కడ కావాలనే ఉద్దేశపూర్వకంగా ఈ డిస్టర్బెన్స్ చేయడం జరిగింది. ఏ రోజు కూడా దళిత బంధు కావచ్చు, బీసీలకు రుణాలు కావచ్చు, ఏది కూడా గ్రామ సభలు పెట్టకుండానే వారి యొక్క బినామీలకు, వారి యొక్క కార్యకర్తలకు మాత్రమే ఇచ్చుకున్న సందర్భంలో ప్రజలు వారిని తిరస్కరించిన సందర్భంలో ఇది పారదర్శకంగా జరగవలసిన అవసరం ఉందనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన ద్వారానే అర్హుల యొక్క జాబితాను ప్రజలందరి సమక్షంలో ప్రకటించి నిజంగా వీరికి అర్హులా కాదా అనేది పారదర్శకంగా వెల్లడించడం జరిగింది. అయినప్పటికీ కూడా దాంట్లో కూడా మా యొక్క పార్టీ ప్రభుత్వాన్ని అబాసుపాలు చేసే విధంగా అవాకులు చవాకులు పేలినటువంటి బీఆర్ఎస్ శ్రేణులకు మరొక్కసారి మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీరు చేయనటువంటి ప్రజా సంక్షేమ పథకాలను మా ప్రభుత్వం అమలు చేస్తున్న క్రమంలో ఇంకా కూడా ఎవరికైనా అందకపోతే మా ప్రభుత్వం ఇప్పటికీ కూడా మళ్ళీ అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నది. ఎంపీడీఓ ఆఫీస్లో ప్రత్యేకంగా డెస్కులు ఏర్పాటు చేసి మళ్ళీ కూడా అర్జీలను స్వీకరిస్తామని చెప్పి చెప్తున్నారు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, ఎవరైనా మిగిలిపోయి ఉంటే వారి ద్వారా తిరిగి అప్లికేషన్లు పెట్టించి ప్రజల కోసం మీరు ప్రజా సంక్షేమం కోసం పాటుపడే విధంగా మీరు పనిచేయాలని చెప్పేసి ఈ సభావేదిక ద్వారా ఈ సమావేశం ద్వారా తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఇంకా ఈ మధ్య కాలంలో మొన్న పార్లమెంటు సమావేశాలలో సోనియా గాంధీ గారు రాష్ట్రపతి గారిని ఉద్దేశించి వారు అలసిపోయారని చెప్పేసి మాట్లాడిన సందర్భంలో అలసిపోయారు అని మాట్లాడిన దానికి కూడా తప్పుడు మార్గాలను వెతికి తప్పుగా దాన్ని చిత్రీకరించే ప్రయత్నం చేసినటువంటి బీజేపీ వారికి కూడా ఈ సందర్భంగా మరొక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే మీరు దేశవ్యాప్తంగా ఏదైతే కులగణన చేస్తామని చెప్పేసి మా యొక్క పార్టీ ఒక నినాదాన్ని తీసుకున్నది. నిజంగా మీకు గనక చిత్తశుద్ధి ఉంటే చరిత్రలో ఇప్పటి వరకు కూడా ఏనాడు 1937లో మాత్రమే కులగణన జరిగింది. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా ఎప్పుడు కూడా కులగణన జరగలేదు. బడుగు బలహీన వర్గాలకు అన్ని రకాలుగా న్యాయం జరగాలి అని అంటే ఈ కులగణన ద్వారా మాత్రమే జనాభా ప్రాతిపదికన అన్ని రకాలుగా న్యాయం జరిగే అవకాశం ఉంది. కాబట్టి వీటన్నిటిని కూడా మీరు ప్రతిపక్షంలో ఉన్న వారి యొక్క అభిప్రాయాలను సానుకూలంగా తీసుకొని దాంట్లో మంచి చెడులను గ్రహించే విధంగా ఉండాలి తప్పితే ప్రతిదాన్ని తప్పుగా భావించే అది పద్ధతి కాదు అని చెప్పేసి గత మీ చరిత్రలో ఏదైతే వాజ్పేయి గారు ఉన్నప్పుడు ప్రతిపక్షాల యొక్క వాణిని బాణిని విని దాంట్లో మంచి చెడులను గ్రహించినటువంటి వారు ఉన్నారు. అలాంటి వారి అడుగుజాడలో నడిచే విధంగా ఉండాలి తప్పితే ప్రతి చిన్న విషయానికి కూడా ప్రతిపక్షాలను విమర్శించే విధంగా చెడు పోకడలు పోవడం మంచిది కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. శ్రేణులకు మరి యొక్క తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ వ్యాప్తంగా స్థానిక సంస్థల